హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ మక్క పొట్టుతోని గారెలు అండి. చాలా బాగుంటాయి. తెలంగాణ వాళ్ళకైతే చాలామందికి తెలుసు. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. హెల్తీ రెసిపీ. ఇంకా ఈ వింటర్ సీజన్లో ఖచ్చితంగా తినాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు ఎక్కువ మక్క పొట్లు వస్తాయి కదా అండి. సో అందుకనే ఎలా చేయాలి ఏంటి అసలు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, మక్క పొట్టు ఇలా ఉంటుంది. ఇవి చూడడానికి బయట పెద్దగా ఉంటాయి, లోపల కంకులేమో చాలా చిన్నగా ఉంటాయి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. సో వీటిని ఇలా తీసుకొని ఇలా ఒలుచుకోవాలండి. ఫస్ట్ అయితే వీటిని వలవడం కొంచెం కష్టమే అనిపిస్తుందండి. అంటే తొందరగా కావు, ఎక్కువ ఎదుగు కూడా రావండి. కొన్ని అసలు తక్కువ ఉంటాయి, అంటే ఎక్కువ బలంగా ఉండవు గింజలు, కొంచెం ఇలా చిన్నగా సన్నగా ఉంటాయండి. అలా ఒలుచుకొని తీసుకున్న తర్వాత అందులో ఆనియన్, ధనియాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి రెమ్మలు ఇలా వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇవన్నీ ఇలా చూపిస్తున్నట్టుగా వేసుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకోవడానికి మక్కలు, మనం ఇందాక మక్క పొట్టుల నుండి ఒలుచుకున్నాం కదండి, ఆ గింజలు కూడా తీసుకోవాలి. తీసుకొని ఇంకా మనం పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది. మనం అంటే ఎక్కువ బాగా ఫైన్ పేస్ట్గా చేయొద్దు, అలా అని కచ్చపచ్చ కదండి, కొంచెం మీడియం మంచి నార్మల్గా చేసుకోవాలి. తర్వాత అందులో చూపిస్తున్నట్టు కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా కారం, సాల్ట్. ఇంకా అంటే ఇవి చప్పటి అంటే ముందు రోజు అంతకుముందు రోజు కంకులు ఇట్లా పొట్టు మక్క పొట్లు అయితే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కారం సాల్ట్ ఏం వేయకుండా బెల్లంతో కూడా చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను అది కూడా చేసి చూపిస్తాను, బాగుంటుంది. అయితే ఇలా మనం పిండి అనేది మొత్తం కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా ఇలా తీసుకొని ఒక కవర్ పైన ఇలా గారెల్లాగా వత్తుకోవాలి. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఫింగర్స్ పైన ఒత్తేసుకుంటారు, కాకపోతే మనకి ఎక్కువ ప్రాక్టీస్ ఉండదు కదా అండి. సో మనం ఇలా కవర్ పైన ఆయిల్ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ వట్టిదే ఇలా ఒత్తేసుకోవాలి గారెల్లాగా. ఒక మధ్యలో చిల్లు పెట్టుకొని ఇలా గారెలు ఒత్తుకోవడం అందరికి తెలిసిందే కదా అండి. సో ఇలా ఒక నాలుగైదు వత్తి పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక చూడండి ఇలా చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేసుకోవాలండి. ఇవి తెలంగాణ వాళ్ళైతే ఎక్కువ తింటారు, ఆంధ్ర వాళ్ళకి కొంతమందికి తెలుసుకోవచ్చు, నాకైతే తెలియదండి. కానీ మా సైడ్ అయితే చాలా ఫేమస్. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా తెలంగాణ అయినా చాలా బాగుంటాయండి ఈ హెల్తీ రెసిపీ. అంటే ఈ టైంలో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మనం ఏ సీజన్లో దొరికే అంటే ఐటమ్స్ ఆ సీజన్లో ఎక్కువ తింటాం కదా. సో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఆయిలే ఉండదండి గారెలకి, మంచిగా ఈజీగా డైజెషన్ అయిపోతాయి. సో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. తర్వాత నెక్స్ట్ వాయి కూడా ఇలా వేసుకొని ఆయిల్ వేడాక వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇలా కాల్చుకోవాలి. అసలు యమ్మీ యమ్మీ రెసిపీ అండి. దీన్ని మంచిగా స్వీ ఏంటి చికెన్ గ్రేవీతో కానీ ఇలా తింటే చాలా బాగుంటుంది. అసలు అవన్నీ ఏమి లేకుండా కూడా ప్లెయిన్గా తినేసే రెసిపీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Nivanya కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.